Hi all, welcome to our channel Pen Enchanter. మీకు నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అబద్ధాలతో ముడిపడిన బంధం ఎపిసోడ్ థర్టీన్. చెప్పండి, నాతో వస్తారా అన్న సిరి మాటలకు ఒక్కసారిగా అతని దృష్టికి అంతరాయం కలిగింది. అంతవరకు అభయ్ సిరి మత్తు పరిమళంలో మునిగిపోయాడు. సిరి మాటలకు శ్రద్ధగా అభయ్ సరే వెళ్దాం, నేను కూడా రెడీ అవ్వాలి కదా అంటూ అక్కడి నుండి లేచి రెడీ అయ్యేందుకు వెళ్ళాడు. ఆమె అక్కడే కూర్చొని మిస్టర్ అభయ్ కోసం ఎదురు చూస్తోంది. అభయ్ సాంప్రదాయ దుస్తులను కూడా ధరించాడు. Yellow colour kurta, white colour pyjama వేసుకొని రెడీ అయ్యి బయటకు వచ్చాడు. అభయ్ తన కారు తాళాలు తీసుకొని సిరిని తన వెంట పెట్టుకొని నేరుగా గుడికి వెళ్ళాడు. సిరి కంపెనీ అభయ్కి చాలా కంఫర్ట్ ఇస్తుంది. సిరి లోపల ఒక సానుకూలత ఉంది. అది అభయ్ని ఆమె వైపు ఆకర్షించడం ప్రారంభించింది. ఇద్దరూ కాసేపటికి దర్శనం చేసుకుని గుడి నుండి ఇంటికి తిరిగి వచ్చారు. అయితే దారిలో సిరి అభయ్ని కారు ఆపమని అడిగింది. అక్కడ రోడ్డు మీద అమ్ముతున్న ఉడకబెట్టిన మొక్కజొన్న పొత్తు కావాలని అభయ్ రోడ్ సైడ్వి వద్దని వారిస్తున్నా సిరి చిన్నపిల్లలా పట్టుబట్టడం మొదలుపెట్టింది. దాంతో అభయ్ అతనికి దగ్గరలో ఉన్న బండి చూసి సిరి ముఖంలో అమాయకపు అభ్యర్థనను ఒకసారి చూసి కారును రోడ్డు పక్కన పార్కు చేశాడు. కారు ఆగగానే సిరి కార్ డోర్ తెరిచి ఇద్దరికి ఉడకబెట్టిన మొక్కజొన్న పొత్తులు తీసుకురావడానికి పరిగెత్తింది. ఇద్దరు ఉదయం నుండి అల్పాహారం కూడా తీసుకోలేదు. ఎందుకంటే ఇద్దరూ కలిసి స్నానం చేసి గుడికి బయలుదేరారు. సిరి చీర కట్టుకుంది. కానీ అభయ్ ముందు ఎలా కూర్చుందో ఆమెకు పూర్తిగా తెలియదు. అభయ్ కూర్చున్న చోటు నుండి సిరి నడుము స్పష్టంగా కనిపించింది. అతని కళ్ళు సిరి నడుము మీద జారటం మొదలుపెట్టాయి. అభయ్ తన చూపు తిప్పి సిరితో, సిరి నువ్వు సరిగా కూర్చోలేవా అని అన్నాడు. అభయ్ నుండి ఇది విన్న సిరికి ఆమె అభయ్ ముందు ఎలా కూర్చుందో కాస్త స్పృహలోకి వచ్చింది. వెంటనే చీర పళ్ళు సరిచేసుకుంది. అభయ్ ఆమెకు అన్నీ వివరించి, నువ్వు ఇలా నా ముందు కూర్చోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే నేను నీ భర్తను. కానీ బయట ఎవరి ముందు ఇలా కూర్చోకూడదు. నిన్ను ఎవరు ఏ యాంగిల్లో చూస్తారో నీకు తెలియదు కదా అని సిరికి చెప్పాడు. ఈ మర్యాదలన్నీ నేర్పడానికి ఆమె తల్లి తన దగ్గర లేదని అభయ్కి తెలుసు. సిరి అభయ్ చెప్పేది అర్థం చేసుకొని బట్టలు సర్దుకుంది. ఆ తర్వాత అభయ్ సిరిను ఇంటికి తీసుకొచ్చాడు. సిరిని ఇంట్లో దించి అభయ్ ఆఫీస్కి బయలుదేరబోతుండగా సిరి అతనితో, నేను కూడా నీతో ఆఫీస్కి రావాలనుకుంటున్నాను. ఇక సెలవు తీసుకోలేను. నాకు కొత్త ఉద్యోగం ఉంది. నేను రాకపోతే బాస్ కోపంగా ఉంటాడు నా మీద అని చెప్పింది. సిరి అన్న మాటలు విన్న అభయ్ ఒక్కసారిగా ముఖం పైకెత్తి సిరి వైపు చూశాడు. అతను సిరితో, నేను నీ బాస్ని కాబట్టి నాకు కోపం వచ్చేలా నువ్వు ప్రవర్తిస్తున్నావా అని అడిగాడు.
అభయ్ మాటలు విన్న సిరి ముఖంలో చిరునవ్వు కనిపించింది. అయితే ఆ తర్వాత ఏదో ఆలోచించిన అభయ్ సిరిని కొన్ని రోజులు ఇంట్లో ఉండమని కోరాడు. అది సిరి తిరస్కరించలేకపోయింది. అభయ్ వెంటనే రూంలోకి వెళ్ళి బట్టలు మార్చుకొని ఫార్మల్ సూట్ వేసుకొని హాల్లోకి వచ్చాడు. అప్పటికే రమేష్ బాబాయ్ సహాయంతో అభయ్ కోసం బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి టేబుల్ మీద వడ్డించింది సిరి. అభయ్ హడావిడిగా ఉన్నాడు కాబట్టి బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి బయలుదేరాడు. రెండు మూడు రోజుల్లో అభయ్ జీవితంలో చాలా మార్పులు వచ్చాయి. ఇప్పుడు అతని స్నేహితుల సమూహంలో అతను మాత్రమే వివాహితుడు. మరియు ప్రమాదం జరిగినప్పటి నుండి అతను తన స్నేహితులను కలుసుకొని చాలా కాలమైంది. ఆ వార్త చూసిన నయన్ అభయ్కి ఫోన్ చేసి వెంటనే ఫోన్ అభయ్ లిఫ్ట్ చేశాడు. బ్రదర్, బ్యాచిలర్ పార్టీ పెట్టుకోకుండా పెళ్లి చేసుకున్నావు. నీ పెళ్లి మామూలు పరిస్థితుల్లో జరగలేదని నేను అంగీకరిస్తున్నాను. అయినా నాకిప్పుడు మీరు పార్టీ ఇవ్వాలి అని అన్నాడు. నయన్ మాటలకు అభయ్ బదులిస్తూ, సిరిని అందరికీ త్వరలో పరిచయం చేస్తాను. ఇదంతా తనకి చాలా కొత్తగా ఉంది. ముందు కాస్త సర్దుకున్నాక తర్వాత పార్టీ ఇస్తాను అని చెప్పాడు. అవును, నువ్వు అమృతతో ఎప్పుడు విడిపోయావు? అంటే మీరిద్దరూ ఎందుకు విడిపోయారు? ఈ కొత్త అమ్మాయి ఎవరు అని అభయ్కి నయన్ తదుపరి ప్రశ్న వేశాడు. అభయ్ నిట్టూర్పుతో, అది చాలా పెద్ద కథ, నేను కలిసినప్పుడు చెబుతాను. ప్రస్తుతానికి నేను పనిలో ఉన్నాను మరియు వేదిక నేను మరియు నేను మీకు చెప్తాను అని చెప్పాడు. అభయ్ మాటకు నయన్ అంగీకరించి, సరే నాకు తెలియజేయండి, ఉంటాను బాయ్ అని చెప్పాడు. ఈ సంభాషణలో అభయ్ ఆఫీస్కి చేరుకున్నాడు. అతను వెళ్ళిన వెంటనే అతను తన పనిలో బిజీగా ఉన్నాడు. ఇక్కడ సిరి ఇంట్లో ఒక్కటే మిగిలిపోయింది. ఆమె తన సమయాన్ని ఎలా గడపాలో అర్థం కాలేదు. ఏమీ అర్థం కాకపోవడంతో ఇంటికి వెళ్ళి రమేష్ కాకాతో మాట్లాడటం స్టార్ట్ చేసింది. రమేష్ కాకాతో పాటు మిగతా సేవకులందరూ కూడా ఆమె వినయ స్వభావం కారణంగా ఆమెతో బాగా కలిసిపోయారు. ఎప్పుడెప్పుడు అభయ్ ఆఫీస్ నుండి వస్తాడా అని ఎదురు చూస్తూ సిరి ఆ బోరింగ్ డే గడిపింది. చివరకు రాత్రి ఎనిమిదిన్నర గంటలకు డోర్ బెల్ మోగింది. ఉత్సాహంగా సిరి వెళ్ళి తలుపు తీయకముందే సర్వెంట్ డోర్ తీశాడు. సిరి డిన్నర్ కోసం అభయ్ కోసం ఎదురు చూస్తోంది. ఆమె తన చేతులతో ప్రతిదీ తయారు చేసింది. టేబుల్ మీద అందంగా అలంకరించింది. అభయ్ కోసం ఎదురు చూస్తూ తిండి తినలేదు ఆమె. అభయ్ వస్తే కలిసి డిన్నర్ చేస్తాడని ఎదురు చూస్తుంది. అభయ్ ల్యాప్టాప్ బ్యాగ్ చేతిలోకి తీసుకుంటూ, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, నేను నీకోసం డిన్నర్ టేబుల్ దగ్గర వెయిట్ చేస్తుంటాను. తర్వాత ఇద్దరం కలిసి డిన్నర్ చేద్దాం అని అంది సిరి. అభయ్ తన కోసం ఎదురు చూస్తూ ఎవరైనా ఆకలితో అలమటించడం ఇంతవరకు చూడలేదు. అందువల్ల సిరి వైపు చాలా ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ఇప్పటి వరకు డిన్నర్ టేబుల్ వద్ద అభయ్ కోసం ఎవరూ ఎదురు చూడలేదు.
తన కోసం ఎదురు చూస్తున్న వ్యక్తిని ఈరోజు మొదటిసారి చూశాడు. ఈ సమయంలో అతనికి ఒక వింత అనుభూతి కలిగింది. సంతోషించాలో ఆశ్చర్యపోవాలో అతనికి తెలియలేదు. అభయ్ వెంటనే ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చాడు. టీషర్ట్, నైట్ పైజామా వేసుకొని ఉన్నాడు. ఇంట్లో అతను అలాంటి రిలాక్స్డ్ వేషధారణలో ఉన్నాడు. అభయ్ వచ్చేసరికి సిరి కళ్ళు అతని మీద పడ్డాయి. వెంటనే అభయ్ వస్తే డిన్నర్ వడ్డించడానికి ప్లేట్ పెట్టి రెడీగా ఉంది. అతను రాగానే సిరి భోజనం వడ్డించి అభయ్ పక్కన ఖాళీ కూర్చో ఖాళీ కుర్చీలో కూర్చొని వెయిట్ చేసింది. అభయ్ ఆమె చెయ్యి పట్టుకొని, సిరి రా కూర్చో, నువ్వు కూడా కలిసి కూర్చొని తిను అని చెప్పాడు అభయ్. అభయ్ ఈ విధంగా సిరి చెయ్యి పట్టుకోవడం ఆమె ఊహించలేదు. దాంతో ఆమె పూర్తిగా ఉక్కిరి బిక్కిరి అయింది. కానీ అభయ్ మాటకు కట్టుబడి అతనితో కలిసి డిన్నర్ చేయడానికి కూర్చుంది. ఇద్దరు డిన్నర్ అయ్యి రూమ్కి వచ్చేసరికి ఇప్పుడు అభయ్ సిరి ఆ బెడ్ని ఎలా పంచుకోవాలా అని ఆలోచిస్తున్నారు. అభయ్ తన మంచం లేకుండా నిద్రపోలేడు. అది లేకుండా సిరి బెడ్ మీద పడుకోమని అడగలేడు. ఎదుటి సోఫాలో కూడా హాయిగా నిద్రపోవడం ఎవరికీ సాధ్యం కాదు. అందుకని ఇద్దరు బెడ్కి రెండు వైపులా మధ్యలో గోడ వేసి పడుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇద్దరు అలాగే చేశారు. సిరి త్వరగా మధ్యలో దిండ్లు గోడ కట్టింది. దీని తర్వాత కూడా మంచం మీద ఇంకా చాలా స్థలం మిగిలి ఉంది. ఎందుకంటే మంచం చాలా పెద్దది మరియు ఇద్దరు దాని మీద హాయిగా నిద్రపోతారు. కానీ అభయ్కి రాత్రిపూట మంచం అంతా దొర్లి పడుకోవడం అలవాటు. ఎందుకంటే అతనికి ఎవరితోనూ పడక పంచుకునే అలవాటు లేదు. అయితే ఇప్పుడు ఆ మంచాన్ని సిరితో పంచుకోవాల్సి వచ్చింది. మరోవైపు సిరి కావాలనుకుంటే ఆమె కూడా ప్రత్యేక గదిలో పడుకోవచ్చు. ఇంట్లో చాలామంది పని మనుషులు ఉన్నారు. కానీ వీరు విడివిడిగా ఉన్నట్టు వారు తమ వార్తలను మీడియాకు బహిర్గతం చేస్తే, అందుకే వారు ఎవరినీ నమ్మడం లేదు. ఏది ఏమైనప్పటికీ రెండు రోజుల నుండి ఇద్దరు మీడియాలో ఉన్నారు. ఇద్దరు మంచం మీద తమ తమ స్థానాలను తీసుకొని ఇప్పుడు పడుకునే ప్రయత్నం ప్రారంభించారు. ఈ సమయంలో గదిలో పసుపు రంగు నైట్ బల్బు చాలా మసక వెలుతురులో వెలుగుతోంది. దీని కారణంగా గది మొత్తం చీకటిగా లేదు. అభయ్ మరియు సిరి అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నారు. ఇద్దరి కళ్ళలోనూ నిద్ర లేదు. ఈ సమయంలో సిరి ఈ సమయంలో సిరి సీలింగ్ వైపు మాత్రమే చూస్తోంది. ఈరోజు ఆమె పైకప్పుపై చాలా అందమైన ఆకాశ నమూనా ఉందని గమనించింది. అది ఆమె బహిరంగ ఆకాశం కింద ఉన్నట్లు అనుభూతిని కలిగిస్తుంది. టైంపాస్ చేయడానికి సిరి ఆ వైపు తన చేతి వేలు చూపిస్తూ నక్షత్రాలు లెక్కపెట్టడం మొదలుపెట్టింది. సిరి ఇలా చేయడం అభయ్ గమనిస్తున్నాడు. సిరి యొక్క అలాంటి అందమైన చర్యలు అభయ్ హృదయాన్ని గెలుచుకున్నాయి. ఈ సమయంలో సిరి కళ్ళు పైన సీలింగ్ మీద, అభయ్ కళ్ళు సిరి మీద ఉన్నాయి.
అభయ్ సిరిని అడిగాడు, నీకు అలా చేయడం నచ్చిందా అని. అవును, చాలా అంటూ చిన్న గొంతుతో బదులిచ్చింది సిరి. అభయ్ ఇంకా ఏమీ అడగలేదు. మరియు కాసేపటికి అభయ్ సిరి ఇద్దరూ నిద్రలోకి జారుకున్నారు. తన పెదవుల దగ్గర వెచ్చని ఊపిరిని వదులుతూ అభయ్ గాఢ నిద్రలో ఉన్నాడు. నిజానికి వారి మధ్య ఉన్న ఆ బుజ్జి గోడ వారు నిద్రించిన కొద్ది క్షణాల్లోనే కూలిపోయింది. సిరి ఊపిరి మెల్లగా అతని ఊపిరితో కలవడం ప్రారంభించింది. సిరి పరిమళంతో కలిసిపోయిన గాలిని పీల్చుకుంటున్న అభయ్కి చాలా రిలాక్స్గా ఉంది. అభయ్కి కలలో వచ్చిన ఫీలింగ్. నిజానికి సిరి అభయ్కి చాలా దగ్గరయింది. కలలో అభయ్ మరియు సిరి పెదాల మధ్య దూరం దాదాపుగా మూసుకుపోయింది. వాస్తవానికి అతను సిరి పెదాలను ముద్దాడుతున్నాడు. ఇప్పటికీ అభయ్ చేతులు కూడా సిరి నడుం వరకు ప్రయాణించాయి. అభయ్ కోరుకున్న ఆ వ్యామోహానికి బలి కాకుండా ఆపుకోలేకపోయాడు. సిరి కూడా ఈ అనుభూతిని అనుభవిస్తుంది. ఈ సమయంలో సిరి మేల్కొంది మరియు కళ్ళు తెరిచి ఆ ముద్దును అనుభవిస్తోంది. అభయ్ యొక్క ఈ ముద్దు సిరికి తన కలను గుర్తు చేసింది. ఇందులో అభయ్ ఆమెను ముద్దు పెట్టుకున్నాడు. సిరి అభయ్ని దూరం చేసే ప్రయత్నం చేయలేదు. కాసేపటికి సిరి అభయ్ మధ్య దూరం పూర్తిగా మూసుకుపోయింది. అభయ్ సిరిని తన చేతుల్లో దిండులా ఉంచుకున్నాడు. ఆ కలలో కూడా అభయ్ సిరి చాలా దగ్గరగా వచ్చాడు. కానీ నిజానికి తను కూడా సిరిని తన చేతుల్లోకి లాక్కుంటున్నాడని అతనికి తెలియదు. సిరి ఆ రాత్రంతా అభయ్ కౌగిల్లో చాలా హాయిగా గడిపింది. అభయ్ ఉదయం కళ్ళు తెరిచి చూసేసరికి సిరి పక్కనే మంచం మీద పడుకుంది. అతని రెండు చేతులు సిరి నడుమును పట్టుకున్నాయి. అభయ్ తనని సిరికి అంత దగ్గరగా చూడగానే వెంటనే ఆమెను వదిలి స్విమ్మింగ్ కోసం వాష్రూమ్కి వెళ్ళాడు. ఇంకా ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.